చాకలి ఐలమ్మ గారి విగ్రహావిష్కరణ సభకు సభాధ్యక్షత వహిస్తున్న పారెల్లి శంకర్ గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి శ్వేత మేడం గారికి, చాకలి ఐలమ్మ గారి నాలుగో తరానికి కానీ గుర్తింపు రాలే. ఎరుపులో తిరిగిన ఐలమ్మ గారి ముని మనవరాలు శ్వేత తెలుపు రంగు. 4 తరాల తర్వాత వారి గుర్తింపు వచ్చింది. వారికి కూర్చున్నాము. మరియు మనందరినీ పాటలతో అలరిస్తున్నటువంటి ఏపూరి సోమన్న గారికి, తర్వాత పిల్లుట్ల అన్నగారు శ్రీనివాస్ గారికి, మన రాజు నాగరాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ పార్టీల నాయకులకు, ఈ సభలో కూర్చున్న మనందరం చాకలి ఐలమ్మల్లాగా మారడానికి వచ్చిన మీ అందరికీ, ఈ సభకి, ఆచర్లగూడెం గ్రామ ప్రజలకు, ఈ సభకు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన వారికి అందరికీ నమస్తే. జై భీమ్, జై భారత రాజ్యాంగం. మానవ జీవితానికి అర్థం ఏంటమ్మా? మన బతుక్కి అర్థం ఏంటి? కోట్ల మంది చచ్చిపోతున్నారు, పీనిగలు తీసి మట్టిలో పారేస్తున్నారు, అక్కడితో ఆగిపోతుంది. కానీ 1985 తర్వాత కూడా చాలా మంది, కోట్ల మంది చనిపోయారు. వాళ్ళ గురించి ఎవరూ మాట్లాడుకోవట్లేదు. కానీ చాకలి ఐలమ్మ గురించి ఈరోజు ప్రపంచమంతా మాట్లాడుకుంటుంది. ఎందుకంటే ఒక పోరాటమే జీవితంగా, యుద్ధమే జీవితంగా ప్రయాణం చేసి సమాజంలో ప్రతి బాధిత వర్గం కోసం అండగా నిలబడి పోరాటం చేసిన మనుషుల్ని ఈ సమాజం గుర్తు పెట్టుకుంటుంది. అందుకని ఈరోజు చాకలి ఐలమ్మ ఒక ధృవతారగా మారిపోయింది. అట్లాంటి ధృవతారగా మారిపోయిన చాకలి ఐలమ్మని ఈరోజు మనందరం గుండెల్లో పెట్టుకున్నాం. కానీ ఈరోజు సమాజంలో చాకలి ఐలమ్మ గురించి పుట్టిన దగ్గర నుంచి మరణించేంత వరకు ఎన్నో విషయాలు మాట్లాడుతున్నాం. కానీ ఈరోజు మనకు కావాల్సింది, ఆ రోజు చాకలి ఐలమ్మ మనలాగా 100 రూపాయలకు అమ్ముడు పోలేదు. చాకలి ఐలమ్మ మాంసానికో కళ్ళుకో సారాకో 500 రూపాయలకే అమ్ముడు పోయి ఉన్నట్లయితే ఈరోజు చాకలి ఐలమ్మ అనేటువంటి మాటే లేదు. అమ్ముడు పోవడం అనేది పక్కన పెడితే చాకలి ఐలమ్మ ఈ భూమి నాది అన్నది. ఈ భూమి నాది అనే అంటే అర్థం ఈ రాజ్యం నాది అని అర్థం. భూమి నాది అంటే దాని అర్థం ఏంటంటే నిజాం ప్రభువు మీద రాజకీయ యుద్ధం చేస్తున్నాను అని అర్థం. ఈ భూమి అంటే రాజ్యము అని అర్థం. భూమి లేకుండా రాజ్యం లేదుగమ్మా. ఈ భూమి నాది, ఈ శ్రమ నాది, ఈ పంట నాది, నువ్వెవడివి అని అనడం అంటే ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి నువ్వెవడివి, ఈ రాజ్యాన్ని పరిపాలించేది మేము కదా అన్న మాటే చాకలి ఐలమ్మ అన్న మొదటి మాట. అంటే చాకలి ఐలమ్మ పోరాటం రాజ్యం కోసం చేసిన యుద్ధం అని అర్థం. ఈ రాజ్యం నాది, ఈ భూమి నాది అంటుంది. కానీ చాకలి ఐలమ్మకి అక్షరముఖ రాదు. ఒక చదువు లేని అక్షరం రాని చాకలి ఐలమ్మ నిజాం ప్రభువు తనకి తోడుగా ఉన్న భూస్వామ్య వ్యవస్థ, పటేల్ పట్వారీ వ్యవస్థ మీద ఈ భూమి నాది అనే పెద్ద మాట మార్క్స్ గురించి ఐలమ్మకి తెలవదు. కానీ మార్క్స్ ఏమన్నాడో, అంబేద్కర్ ఏమన్నాడో వాళ్ళిద్దరి గురించి తెలవకుండా ఐలమ్మ అనేసింది ఆ మాట. ఎక్కడి నుంచి వచ్చింది ఈ మాట? ఆమె శక్తిని చూసి, ఆమె పోరాట పటిమను చూసి తర్వాత అనేక ఉద్యమాలు ఆమె దగ్గరికి రావచ్చు. కానీ ఏ పోరాటము తెలియకముందే, ఏ మార్క్స్ అంబేద్కర్ గురించి తెలియకముందే ఈ భూమి నాది అన్నది. అంటే ఈ రాజ్యం నాది అని. సమ్మక్క సారలక్కలు 700 సంవత్సరాల క్రితమే ఈ భూమి మాది అన్నారు. రాజ్యం కోసం యుద్ధం చేసి రాజ్యాన్ని పరిపాలించారు. అక్షరం ముక్క రాని ఈ చాకలి ఐలమ్మ, సమ్మక్క సారలక్కలు వందలేళ్ల క్రితమే యుద్ధం చేసి ఈ రాజ్యం మాది, ఈ భూమి మాది అంటుంటే మనం 500 రూపాయలకి లొంగిపోయి అమ్ముడు పోతున్నటువంటి బతుకులు మనవి. కాబట్టే మన బిడ్డలకి ఆరోగ్యం బాగలేకపోతే చచ్చిపోతారు హాస్పిటల్ లేక. మన జ్వరం వచ్చి చచ్చిపోయినారు.
పోతూ పోతూనే హాస్పిటల్కి పోతూనే మన బిడ్డలు చచ్చిపోతున్నారు. బిడ్డలకి చదువు లేదు, బిడ్డలకి హాస్పిటల్ లేదు, చేసుకోవడానికి ఉపాధి లేదు, మనకి భూమి లేదు, ఏమీ లేదు. కారణం ఏంటి? ఐలమ్మ యుద్ధం చేసింది కాబట్టి భూమి వచ్చింది. మనం 500కు అమ్ముడు పోయినాం కాబట్టి మన బిడ్డలకి హాస్పిటల్ లేదు, మన బిడ్డలకి స్కూల్ లేదు, నువ్వు చేసుకోవడానికి భూమి లేదు, మన బిడ్డలకి ఉద్యోగం లేదు. కేవలం నువ్వు 500 రూపాయలకి అమ్ముకోబట్టే నీ ఓటుని నీకు ఎన్ని కోల్పోయినావు. చాకలి ఐలమ్మ యుద్ధం చేసింది కాబట్టి ఈరోజు భూమి వచ్చింది. చూసారా ఎంత తేడా ఉందో రెండింటి. అందుకనే మనం చాకలి ఐలమ్మ నుంచి సిగ్గు శరం తెచ్చుకుందాం అంటున్నాం ఈ సభకు వచ్చి. సిగ్గు శరం రోషం ఈ ఉండే ఒకప్పుడు మనకి, సిగ్గు శరం రోషం ఉండే ఒకప్పుడు. కానీ ఎన్నికలు వచ్చినాయి అంటే మా ఇంట్లో నలుగురు ఉన్నారు, మా ఇంట్లో ఇద్దరు ఉన్నారని ఎవడి పార్టీ వాడి మాట వాడికి చెప్పి ఒక్కొక్కడి దగ్గర 2000 రూపాయలు జమ చేసి అంబేద్కర్ ఇచ్చిన ఓటనే కత్తిని నీ దొరగుండెల్లో పొడవమని కత్తినిస్తే ఆ కత్తిని 500 రూపాయలకు అమ్మి పారేస్తున్నావు. ఇంకా నీకు భూమి ఎందుకు వస్తుంది? నీ బిడ్డలకి చదువు ఎందుకు వస్తుంది? నీ బిడ్డలకి హాస్పిటల్కి ఎందుకు వస్తుంది? ఏమీ రాక మరణిస్తానమ్మా, కేవలం మనం ఓటు అమ్ముకోబట్టి. అందుకని ఈరోజు చాకలి ఐలమ్మ లాంటి పోరాటం ప్రతి గ్రామంలో, ప్రతి గుండెల్లో, ప్రతి మనిషి చాకలి ఐలమ్మలాగా మారాల్సిన వాతావరణం ఈరోజు. అంతిమంగా చాకలి ఐలమ్మకి ఘన నివాళి ఎట్లా చెప్పాలి మనం? ఆమెకి నివాళి చెప్పడం అంటే పోయి పూలేయటమా? మీరు మీటింగ్లో బలవంతంగా కూర్చోవడమా? ఎట్లా ఆమెకి నివాళి చెప్పడం? ఆమెకి నివాళి చెప్పడం అంటే అర్థం ఏంటి అసలు? ఆమెకి నివాళి చెప్పడం అంటే అర్థం ఏంటంటే, ఈ కోదాడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతము, సూర్యాపేట జిల్లా, ఈ ప్రాంతము, ఈ భూమి మాది అని అనడం. మాది అనడం అంటే విసునూరి రామచంద్రారెడ్డి మీద యుద్ధం చేసింది చాకలి ఐలమ్మ. విసునూరి రామచంద్రారెడ్డి బంధువులే ఎవరు? ఇప్పుడున్నటువంటి రెడ్లంతా పరిపాలించే రెడ్లంతా విసునూరి రామచంద్రారెడ్డి బంధువులు. విసునూరి రామచంద్రారెడ్డి బంధువులకి ఇప్పుడు రాజ్యాన్ని ఏలుతున్నటువంటి అన్ని పార్టీల్లో రాజ్యాన్ని ఏలుతున్న రెడ్లంతా ఎవరు అంటే చాకలి ఐలమ్మని నరకయాతన పెట్టిన విసునూరి రామచంద్రారెడ్డి బంధువులే ఇప్పుడు అన్ని పార్టీల్లో ఉన్నటువంటి రెడ్డి భూస్వాములు, రెడ్డి దొరలు. మనం ఓటేస్తున్నది ఎవరికి? మన చాకలి ఐలమ్మని నరకయాతన పెట్టిన విసునూరి రామచంద్రారెడ్డి బంధువులు ఉన్న పార్టీలకే మనం ఓట్లేస్తున్నాం.
మరి ఇప్పుడు ఏం చేయాలి మనం? అంటే చాకలి ఐలమ్మ ఆత్మని మళ్ళా కత్తి తీసుకొని పోవాలి. మళ్ళా చాకలి ఐలమ్మ ఆత్మని మన గుండెల్లో పెట్టుకుంటే మనం చాకలి ఐలమ్మలుగా మారుతాం. కానీ మనం ఏం చేస్తున్నాం? చాకలి ఐలమ్మ ఆత్మ తిరుగుతుంటే ఆ ఆత్మని కూడా గుండెల్లో పెట్టి పొడిచి పారేయడం. మరి ఆమెకి నివాళి ఎట్లా ఎట్లా అంటే ఆ విసునూరి రామచంద్రారెడ్డి బంధువులే కదా అన్ని పార్టీలలో దొరలు. ఈ దొరల ఎన్నికల్లో పోటీ చేస్తుంటే ఆ ఎన్నికల్లో పోటీ చేసిన రెడ్డి దొరల మీద మనం పోటీ చేసి, ఒక చాకలి తల్లి ఆ రెడ్డి దొర మీద పోటీ చేసి కోదాడ అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యే అయ్యి అసెంబ్లీలో అడుగు పెట్టడమే ఐలమ్మకి ఇచ్చే నివాళి. కానీ మన ఓటుని మళ్ళా రెడ్డి దొరకి అమ్ముకుంటే, రెడ్డి దొర మా దేవుడు అని నువ్వు అంటున్నావు, రెడ్డి దొర దెయ్యమని చాకలి ఐలమ్మ అన్నది అయిపోయి. రెడ్డి దొర భుజం మీద ఎప్పుడు నీ భుజం మీద చేస్తాడా, ఎప్పుడు 500 రూపాయలు ఇస్తాడా అని నువ్వు ఎదురు తిరుగుతున్నావు. కానీ బొడ్ల గడ్డ గొడ్డలు పెట్టుకొని రెడ్డి దొర మీద ఐలమ్మ తిరిగింది. మరి ఎంత తేడా ఉంది రెండింటికి? ఇప్పుడు నువ్వు చాకలి ఐలమ్మలా కాగలవా? మరి రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు 500 తీసుకుంటావా? ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి ఇప్పుడు నీ ముందు. నువ్వు చాకలి ఐలమ్మలాగా పోరాడతావా, జాకెట్ ముక్కలకు 100 రూపాయలకు బంగారు పువ్వుకు 500కి నీ ఓటు అమ్ముకుంటావా? ఇప్పుడు రెండు ఉన్నాయి. మనందరం నాటకం వేయడానికి ఇక్కడ కూర్చొని కాసేపు నివాళి చెప్తున్నామని మీటింగ్ వస్తేనేమో ఇది నాటకం అయింది. రేపు ఎన్నికల్లో రెడ్డి భూస్వాముల గుండెల్లో నీ ఓటనే కత్తిని పెట్టి కుచ్చితే అప్పుడు ఐలమ్మకి నివాళి చెప్పిందని నువ్వు రెండింటిలో ఏది ఉంటుంది? ఎటువైపు ఉంటావు నువ్వు? ఎటువైపు పోరాటం చేస్తావు? చాకలి ఐలమ్మ తర్వాత వచ్చింది మల్లు స్వరాజ్యం. చాకలి ఐలమ్మ తర్వాత వచ్చిండు భీమిరెడ్డి నరసింహారెడ్డి. చాకలి ఐలమ్మ తర్వాత వచ్చిండు రావి నారాయణ రెడ్డి. చాకలి ఐలమ్మ తర్వాత వచ్చింది ఆరుట్ల కమలాదేవి. చాకలి ఐలమ్మ తర్వాత వచ్చిన వాళ్ళు పార్లమెంట్లోకి పోయారు. చాకలి ఐలమ్మ తర్వాత వచ్చిన వాళ్ళు అసెంబ్లీలోకి పోయారు. చాకలి ఐలమ్మ తర్వాత వచ్చిన వాళ్ళు రాజ్యాన్ని వెళ్తున్నారు. చాకలి ఐలమ్మ చివరి వరకు పేదరికంతో అవమానాల పాలైతూ ఏ రెడ్డి భూస్వామి ఇంట్లో వాళ్ళతో సమానంగా భోజనం చేయలే. తెలంగాణలో బీసీ ఎస్సీ ఎస్టీల చైతన్యం వస్తుంటే వామ్మో ఈ చైతన్యం బడబాగ్నిగా మారుతుందని భయపడి అనివార్యంగా చాకలి ఐలమ్మ నాలుగో తరం మనవరాలికి ఇప్పుడు గుర్తింపు వచ్చింది. మల్లు స్వరాజ్యం ఎప్పుడు పోయింది అసెంబ్లీలో పార్లమెంట్లకి? భీమిరెడ్డి నరసింహారెడ్డి ఎప్పుడు పోయిండు పార్లమెంట్లకి? రావి నారాయణ రెడ్డి ఎప్పుడు పోయిండు పార్లమెంట్లకి? ఆరుట్ల కమలాదేవి వాళ్ళు ఎప్పుడు పోయినరు? మన తల్లి ఎప్పుడు వచ్చింది? నిన్న కాక మొన్న భయపడకుండా భయపడకుండా ఉన్నది. ఇప్పుడు ఈ శ్వేతని సింహాసనం మీద కూర్చోబెట్టడమే ఐలమ్మకి ఇచ్చే నివాళి.
అమ్మ ఐలమ్మలా కావాలి, నువ్వు యుద్ధం చేయాల. యుద్ధం చేస్తే నువ్వు నాయకురాలు. నీ ముందున్నది యుద్ధమే. అసలు నీకు నిద్ర పట్టొద్దు ఐలమ్మ గురించి. ఏంటి ఈ ప్రచారం? ఎక్కడో మద్రాస్ అవతల ఊర్లో ఐలమ్మ గురించి విగ్రహం వేసిందట. మద్రాస్ అవతల దేశమంతా చెప్పుకుంటుంది ఆమె గురించి. అంటే నువ్వు నిర్ణయం ఏం తీసుకోవాలి ఇప్పుడు? నా తల్లి, నా అమ్మమ్మ మూడో తరం నాలుగో తరం, ఆమె అంశము నువ్వు ఆ ఐలమ్మ యొక్క ఉద్యమాన్ని కొనసాగించాల్సిన బాధ్యత నీ నెత్తి మీద పెట్టుకొని 30 ఏళ్ళు యుద్ధం చేయాలి. మనం మదర్ తెరీసా మదర్ తెరీసా అంటాం భారతదేశం. మదర్ తెరీసా మదర్ తెరీసా అని అందరికీ తెలుసు ఈ మాట. ప్రతి చాకలి తల్లి ఒక మదర్ తెరీసా అమ్మ. భారతదేశానికి ఒకే మదర్ తెరీసా, కానీ ఊర్లో 100 మంది సాకలోళ్ళు ఉంటే 100 మంది మదర్ తెరీసాలే. వాళ్ళు చేసిన చాకిరికి ఎంత అప్పుపడి ఉంటుందమ్మా తెలంగాణ? వాళ్ళు చేసిన చాకిరికి, సాకలోళ్ళు చేసిన చాకిరి అసలు అది చాకిరి కాదు, అసలు దాన్ని దేనితో కొలవాలి మనం? అంత పెద్ద చాకిరికి తెలంగాణ సాకలోళ్ళకి అప్పు పడ్డదమ్మా. ఆ అప్పుల మిత్తిలో మిత్తి కూడా ఇయ్యలే శ్వేతకి. ఆ యూనివర్సిటీకి పేరు పెట్టారు, అది కూడా మిత్తిలో ఒక పావల భాగం కూడా ఇయ్యలే. ఇంకా అప్పు పడ్డది సాకలోళ్ళకి. ఈ దేశం, ఈ తెలంగాణ మాదిగోళ్ళకు అప్పు పడ్డది, ఈ దేశం తెలంగాణ సాకలోళ్ళకు అప్పు పడ్డది, కుమ్మరోళ్ళకు అప్పు పడ్డది, యాదవులకు అప్పు పడ్డది, ముదిరాజులకు అప్పు పడ్డది, గౌడలకు అప్పు పడ్డది, సమస్త సబ్బండ కులాలకి ఈ దేశం తెలంగాణ అప్పు పడ్డది. ఈ అప్పు తీర్మానం వాళ్ళు. ప్రపంచ బ్యాంకు అప్పు పడ్డది కాదు, నువ్వు అప్పు పడ్డవరా ముందు నాకు ఈ దొర అప్పు పడ్డాడు, ఊళ్ళో దొర ముందు ఏం సంగతి తేల్చాలి మనం. ఈ అప్పుపడ్డ సొమ్మే తన దగ్గర పెట్టుకొని మన ఓట్లు కొనుగోలు చేస్తున్నాడు. కత్తులు బొడ్లు పెట్టుకొని సాకలైలమ్మలు కాకతీయ సామ్రాజ్యం మీద యుద్ధం చేసి రాజ్యం కోసం సమ్మక్క సారలక్కలు ఐలమ్మలు యుద్ధం చేసి ఈ భూమి నాదేనంటే ఈరోజు మనకి భూమి లేదా? ఎక్కడ ప్రాణాలు పోతున్నాయి? మన బిడ్డలు చచ్చిపోతున్నారు వైద్యం లేక, చదువు లేక చచ్చిపోతున్నారు. వీళ్ళని చంపింది ఎవరనుకుంటున్నారు? మనమే. నీ బిడ్డకి హాస్పిటల్ లేక చచ్చిపోయింది నీ బిడ్డ. మరి చంపింది ఎవరు? తల్లే చంపింది బిడ్డనే, దొర చంపలే. ఎందుకు? నీ రాజ్యం కోసం, నీ రాజ్యాన్ని స్థాపిస్తే నీకు స్వర్గం లాంటి హాస్పిటల్స్ కట్టుకోవచ్చు, నీ రాజ్యం స్థాపిస్తే స్వర్గం లాంటి స్కూల్స్ కట్టుకోవచ్చు, నీ రాజ్యం స్థాపిస్తే లక్షల ఎకరాల భూమి నీ సొంతం కావచ్చు, నీ రాజ్యాన్ని స్థాపించుకుంటే నీ చేతిలో పని ఉంటది, భూమి ఉంటది, నీ బిడ్డలకి స్కూల్ ఉంటది, నీకు దవాఖాన ఉంటది, నీ రాజ్యమే సర్వం నీకు ఇస్తుంది. నీ రాజ్యాన్ని స్థాపించుకోవడానికి నీ చేతులు అంబేద్కర్ కత్తినిస్తే కత్తిని కోటర సీసాకు అమ్ముకున్నావు అంటే నీ బిడ్డ నువ్వు చంపినట్టు కాదా అని అడుగుతున్నా.
నీ బిడ్డ నువ్వు చంపినట్టు కాదు. ఈ 500 నువ్వు ఎప్పుడు చూడలే, కోట్ల సీసాలు ఎప్పుడు నువ్వు చూడలే. ఆ విధంగా మనం ఆత్మని అమ్ముకుంటున్నాం మనం. అందుకని ఆత్మగౌరవం లేకుండా బతుకుతున్నాం మనం. అందుకని ఈ మీటింగ్ నుంచి మనం ఏం నేర్చుకోవాలమ్మా? ఏదైనా పండగ ఇదేమన్నా పబ్బమా? పండగ ఇది? ఇది పండగ కాదు, పబ్బం కాదు, ఇది యుద్ధం. ఇది మరి ఎక్కడి నుంచి యుద్ధాన్ని నేర్చుకోవాలా నువ్వు? ఎవరన్నా పోరాడిన మనుషులుడా నీ జాతిలో నుంచి, నీ వర్గం నుంచి ఎవరైనా పోరాడిన ఒక యుద్ధ వీరుడు వీరురాలు ఉందా? అగో ఫలానా చాకలైలమ్మ ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి ఆ విగ్రహం ద్వారా ఇగో ఈ సమాజంలో మనం మార్పు తెచ్చుకోవడానికి, ప్రేరణ తెచ్చుకోవడానికి, ఆ చాకలి ఐలమ్మని ప్రతి గుండెల్లో నింపడానికి. మనిషి ఎట్లా తయారవుతాడమ్మా? మనిషి ఎట్లా తయారవుతాడు? మనిషి ఎట్లా తయారవుతాడంటే ఒక పోరాడిన మనిషిని గుండెల్లో పెట్టుకుంటే మనిషి తయారవుతాడు. అంటే వీరుడు అంటే ఎవరు? అమరవీరుడు అంటే అమర వీర వనిత చాకలి ఐలమ్మ. అంటే ఆమెకు మరణం లేదు. మరణం లేదంటే ఆమె శరీరం భూమిలోకి పోయింది కదా. శ్వేత శారీరక వారసురాలు, మనం కూడా వారసులమే. చాకలి ఐలమ్మ ఆశయానికి మనం వారసులం. నువ్వు మనవరాలు మనవాళ్ళమే. మరి ఆమె ఆశయాన్ని ఎక్కడ పెట్టుకోవాలి? మన గుండెల్లో పెట్టుకోవాలి. చాకలి ఐలమ్మ ఆశయాన్ని గుండెల్లో పెట్టుకోవాలి. ఎట్లా పెట్టుకోవాలి? అమరవీరుడు అంటే, అమర వీర వనిత అంటే అర్థం వీరుడు ఎప్పుడు పుడుతూనే ఉంటాడు. ఎట్లా? ఆ వీరుడిని గుర్తు తెచ్చుకొని, స్మరించుకొని, పాట రూపంలో, మాట రూపంలో, పుస్తక రూపంలో, అక్షర రూపంలో ఆ వీరుల గురించి స్మరించుకుంటే ఆ వీరులకు మీ గుండెలో మళ్ళీ పుడతారు. అట్లా వీరులకి మరణం లేకుండా మన గుండెలో పెట్టుకోవచ్చు. ఈ తెలంగాణ గడ్డ మీద చాకలి ఐలమ్మ ఒక పోరాట వనిత, సమ్మక్క సారలక్కలు పోరాట వనితలు, పండగ సాయన్న ముదిరాజ్ ఒక పోరాట వీరుడు ఈ భూమి నాది అన్నాడు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఈ భూమి నాది అన్నాడు. చూశారా? చాకలి ఐలమ్మ ఈ భూమి నాది అన్నాడు. సమ్మక్క సారలక్కలు ఈ భూమి నాది అన్నాడు. కొండా లక్ష్మణ్ బాపూజీ ఈ భూమి నాది అన్నాడు. సర్వాయి పాపన్న గౌడు ఈ భూమి నాది అన్నాడు. పండగ సాయన్న ఈ భూమి నాది అన్నాడు. అంబేద్కర్ ఈ భూమి నాది అన్నాడు. జ్యోతిరావు ఫులే ఈ భూమి పుత్రులం అన్నాడు. ఈ మాటలు చాలదా మనం ఓటు అమ్ముకోకుండా రాజ్యాన్ని తెచ్చుకోవడానికి అని అడుగుతున్నాం. అందుకనే మన ఓటు అమ్ముకోవద్దమ్మా. అంతకన్నా పాపపు పని ఈ ప్రపంచంలో ఇంకోటి లేదమ్మా. అంతకన్నా నీచపు పని, పాప పని ఇంకోటి లేదమ్మా. కోట్ల రూపాయలు మన రక్తంతో సంపాదించి కోట్ల రూపాయలు ఎన్నికల్లో ఖర్చు పెట్టి మనకు హాస్పిటల్ కట్టియట్లేదమ్మా వాళ్ళు.
ఒక దవాఖాన లేదమ్మా, కోట్ల మంది చచ్చిపోతున్నారు. స్కూల్ పిల్లలకి పౌష్టికాహారం లేదమ్మా, బిడ్డలకి స్కూల్లో అంత బలమైన పౌష్టికాహారం లేదమ్మా. 37 రూపాయలతోటి 3 పూటలు బతకాలటమ్మా. వాడికో వేల కోట్ల రూపాయలు కావాలట, నీ బిడ్డకి 37 రూపాయలు ఇస్తారట 3 పూటలు తినడానికి హాస్టల్. 37 రూపాయల ఏందమ్మా ఇది? రాజ్యమా ఇంకేమన్నా? మనకి దవాఖాన లేదా? పాడుపడ్డ స్కూల్ ఉండే, మనకి హాస్పిటల్ లేదా? ఏమి లేదా? ఎట్లా బతకాలి మరి? అందుకనే నీ శ్రమ నీ లాభం ఏదో మింగుతున్నారు అవతల. అందుకని ఈ రాజ్యాన్ని తీసుకోవాలి మనం. అదే మనం ఐలమ్మకి ఇచ్చే నివాళి. ఐలమ్మ ఆత్మ పైనుంచి చూస్తుంది మనం ఏం చేస్తున్నామా అని. ఏం చేస్తున్నాం అంటే ఈ జనమంతా ఓట్లకు అమ్ముడు పోతారు, ఎంత ఏడ్చుంటుంది పైన ఆత్మ. నా పోరాటాన్ని కొనసాగించేవాళ్ళు ఒక్కళ్ళు లేరు కదా అని ఆకాశం అంతా కండ్లేసుకొని పైనుంచి చూస్తుంది కదా ఐలమ్మ. చాకలి ఐలమ్మ పైనుంచి చూస్తుంది కదా. మనమంతా ఎన్నికలప్పుడు హెలికాప్టర్ వేసుకొని చూస్తుంది అనుకోవాలి పైనుంచి. మనమంతా టకా టకా 500 తీసుకొని ఇంట్లో దాచుకుంటాం. ఛీ, నీ అమ్మ నా వారసులు వీళ్ళ అనుకుంటున్నాం. మరి అంతే అమ్ముడు పోదామా? అందుకనే మన ఓటనే ఖడ్గంతో చాకలి ఐలమ్మ మీద పోరాడి చాకలి ఐలమ్మని ఎవరైతే అణిచివేసినా విసునూరు రామచంద్రారెడ్డి, ఆయన వర్గం, ఆయన కులానికి సంబంధించిన బంధువర్గం అంతా ఒకే వర్గం. వాళ్ళు అనేక రాజకీయ పార్టీలో ఉండి మన మీద పెత్తనం చేస్తున్న చాకలి ఐలమ్మని అణిచివేసిన విసునూరు రామచంద్రారెడ్డి వర్గమంతా కాంగ్రెస్ పార్టీ, టిఆర్ఎస్ పార్టీ, అనేక బీజేపీ, అనేక పార్టీలో ఉన్నటువంటి ఆ దొరల మీద నీ ఓటని ఖడ్గంతో యుద్ధం చేసి నీ రాజ్యాన్ని స్థాపించడమే ఐలమ్మ ఆత్మకిచ్చే నివాళిని మరొకసారి తెలియజేస్తూ, ఆమె వారసురాలైన ఈ శ్వేత ఒక 20 ఏళ్ల లక్ష్యం పెట్టుకొని అతిపెద్ద పోరాటం చేసి మనందరికీ ధృవతారగా నిలవాలని కోరుకుంటున్నాను.